జై శ్రీరామ్. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ముప్పై ఏడవ డివిజన్లో ఇంటింటికి ప్రచారం స్థానిక కార్పొరేటర్ ముత్యాలు ఉమారాణి మరియు మాజీ కౌన్సిలర్ సదానంద్, నాయకులు మురళి, జ్యోతి మరియు బొట్టు వెంకటేషు, మళ్ళా అంబాదాస్, మా మండలాధ్యక్షుడు గడ్డం రాజు, భారతీయ జనతా పార్టీ ఇతర నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు ఇంటింటికి వెళ్తూ ఉంటే ప్రజలు నిండు మనసుతోటి ఆహ్వానిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. నిన్న ఒక ఇంటికి వెళ్ళాం, వాళ్ళు టీవీ బంద్ చేసుకొని ఉన్నారు. ఏంటిదంటే మేము టీవీ ఓపెన్ చేస్తలేము. ఎవరైతే ఓటుకు నోటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీలు అమ హామీలు ఇచ్చి ఫోర్ ట్వంటీ హామీలు, ఆరు గ్యారెంటీలు ఒకటంటే ఒకటి అమలు చేయక ఈరోజు ప్రజల వద్దకు ఏ ముఖం పెట్టుకొని ఎక్కడికి పోయినా కానీ ప్రశ్నిస్తూ ఉన్నారు. వంద రోజులు అయిపోయింది, నాలుగు నెలలు అయిపోయింది, మళ్ళీ ఏదో ఫిఫ్టీన్త్ ఆగస్టు, సెవెంటీన్త్ సెప్టెంబరు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకుంటా ఉన్నాడు. రైతులకు అన్యాయం చేసిండు, మహిళలకు అన్యాయం చేసిండు, యువకులకు అన్యాయం చేసిండు. ఆయన ఇచ్చిన గ్యారంటీలన్నీ కూడా ఆరోగ్య దాంట్లో కూడా హెల్త్ ఏది ఒకటి అమలు చేయకుండా భారతీయ జనతా పార్టీ ఎదుగుదల తెలంగాణలో అత్యధిక స్థానాలు గెలుస్తూ ఉంది. దేశవ్యాప్తంగా ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్, is bar చార్ సో పార్ అని దేశం అంతా, అదేవిధంగా ఇందూరు నగరం అంతా కూడా మారిమోగుతుంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు తట్టుకోలేక, బీజేపీ ఎదుగుదల తట్టుకోలేక బీజేపీ మీద బురద చల్లుతూ ఉన్నారు. చార్ సో పార్ అంటే రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు, లేదా ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు తీసేస్తారు. నోటికొచ్చిన అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. బీజేపీ కరప్షన్ పార్టీ అని, కరప్షన్ పుట్టిందే కాంగ్రెస్. ఒక పోస్ట్ కార్డు మీద కరప్షన్ నిజామాబాద్ అంటే కాంగ్రెస్ వాళ్ళ ఇంటికి పోతుంది. వీళ్ళు రాజ్యాంగం గురించి మాట్లాడతారు. మన అందరి దైవం బిఆర్ అంబేద్కర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రచయిత. ఆయనని మూడు సార్లు ఓడగొట్టిందే, ఒకసారి ఓడగొట్టి రెండు సార్లు ఓడగొట్టే ప్రయత్నం చేసిందే కాంగ్రెస్. ఇక బీఆర్ఎస్ వాళ్ళు దళితులకు తీరని అన్యాయం వాళ్ళు మాట్లాడతారు. బీజేపీ అత్యున్నత స్థానం కల్పిస్తూ ఉంది బడుగు బలైన బిఎస్ ఎస్సీ ఎస్టీ బీసీలకు. ఇక నిన్న రేవంత్ రెడ్డి బీసీలకు విషయం కూడా మాట్లాడాడు. గత ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తీరని అన్యాయం చేస్తుంది బీసీలకు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం యాభై రెండు పర్సెంట్ ఉన్న బీసీలకు బడ్జెట్లో ఏడు వేల కోట్లు. ఇది వీళ్ళు చేస్తున్నది తీరని అన్యాయం. బీజేపీ ఒక సిద్ధాంతం కోసం, దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్న పార్టీ. ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో అంటున్నారు, బీజేపీ రాకుంటే దేశ అభివృద్ధి ఆగిపోతుంది, ధర్మం మూడు ముందు సాగాలన్నా బీజేపీ రావాలా, మన ముందు తరాల వాళ్ళు బాగుండాలన్నా, దేశం అభివృద్ధి చెందాలన్నా రక్షణ రంగంలో కానీ ఆర్థిక పటిష్టతలో కానీ పదకొండవ స్థానం నుండి ఇప్పుడు గత పది సంవత్సరాల క్రితం పదకొండవ స్థానం, ఇప్పుడు ఐదవ స్థానం ప్రపంచంలో, రాబోయే కొన్ని నెలల్లోనే మూడవ స్థానం. ఇవాళ దేశ ప్రధాని అయినా కానీ ప్రపంచ నాయకుడిగా ఎదుగుతున్న భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఎదుగుదలని చూసి తట్టుకోలేక మళ్ళీ వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఈవీఎంల గురించి మాట్లాడతారు. సిగ్గుండాల మీరు. కర్ణాటకలో తెలంగాణలో మీ ప్రభుత్వం అది కూడా మర్చిపోతున్నారు మోడీ గారి మీద విమర్శలు చేయడానికి. ఈవీఎంలు బాగలేకుంటే నువ్వు గెలుస్తుంటివా? ఇట్లా ప్రజలు ఆయన సభలలో మాట్లాడే మాటలకు విసుగెత్తి తిట్టిపోస్తూ ఉన్నారు ఆయన. అసలు ఈయన ముఖ్యమంత్రి లేకుంటే ఒక కింది స్థాయి నాయకుడా?
ఈ విధంగా ఎక్కడ చూస్తే అక్కడ మోడీమయం, రామమయం. ఇందూరు నగరంలో నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో మొన్న ప్రజల ఆశీర్వాదంతో డెబ్బై ఐదు వేల ఐదు వందల ఓట్లేసి నన్ను గెలిపించడం జరిగింది. అందరి సహకారంతో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు మళ్ళీ ప్రజల సహకారంతో ఈసారి మేము నరేంద్ర మోడీకి కమలం పువ్వు పైన ఓటేస్తామని వారు చెప్పడం జరుగుతుంది, హామీ ఇస్తూ ఉన్నారు. తప్పకుండా లక్ష ఓట్లు సాధిస్తామని నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నేను ప్రజలందరికీ కూడా చేతులెత్తి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తప్పకుండా. ఎందుకంటే భారత రాజ్యాంగంలోనే అంబేద్కర్ గారు మనకొక వజ్రాయుధం, ఓటు వినియోగించుకు ఓటు అనేది ఒక వజ్రాయుధం మనకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనము ఓటు ప్రతి ఒక్కరు కూడా వేయాల్సిందే. ఓటు వేయకుంటే నిజంగా కూడా దేశానికి ద్రోహం చేసినట్లే. ప్రతి ఒక్కరు ఓటు వేయాలా, ప్రతి ఒక్కరు మన వాళ్ళకు కూడా చెప్పాలా. పదమూడు మే నాడు ప్రొద్దున ఏడు గంటలకు పోయి, ప్రొద్దున ప్రొద్దున్న ఎండాకాలం ఉంది, తప్పకుండా ఓటు పోలింగ్ స్టేషన్లకు పోయి కమలం పువ్వు పైన ఓటు వేయాల్సిందిగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా జూలై నాలుగు నాడు అయితే రిజల్ట్ ఉందో ఏ ఈవీఎం ఓపెన్ చేసినా కానీ కమలం పువ్వులే వికసిస్తాయని నేను తెలియజేస్తా ఉన్నా. భారత్ మాతాకి.